నమస్కారం, welcome to business prime time. నేను విఎస్ఆర్ మూర్తి. సో ఈ వారంలో మూడో రోజు బుధవారం మార్కెట్ ట్రెండ్స్ అలాగే కొనసాగుతున్నాయి. ఆర్బీఐ రేట్స్ తగ్గించడం వల్ల దాన్ని అందిపుచ్చుకోవడానికి మార్కెట్స్ కొంత ప్రాఫిట్ని కూడా బుక్ చేయడం జరిగింది. సో మరి ఈవేళ మార్కెట్ ఎట్లా ఉండబోతుంది చూద్దాం. సో మరి అంతకుముందు మీకు తెలుసు కదా, మన స్క్రీన్ మీద ప్రైమ్ 9లో నెంబర్స్ మనకి స్క్రోల్ అవుతూ ఉంటాయి. ఆ నెంబర్స్ చూసి అందరితో మనం మాట్లాడి నిపుణులతో సలహాలు సూచనలు తీసుకుందాం. మరి ఈరోజు కూడా యాజ్ యూజువల్గా ప్రభు గారు మనకి స్టూడియోకి వచ్చేస్తున్నారు. గుడ్ మార్నింగ్ ప్రభు గారు, welcome back to Prime9 studio.
Good morning sir. Thank you sir for calling.
Yes sir. So అంచేత ఏంటంటే ఇప్పుడు ప్రభు గారిని అడిగి మనం ఏంటంటే అసలు ఈరోజు స్టాక్ మార్కెట్ ఎలా ఉండబోతుంది, అసలు ఏంటంటే ఏమైనా మనం ఏమైనా ఇప్పుడు ఎలా ముందుకు వెళ్ళాలి, ఏమైనా కొనుక్కోవడానికి ఏ స్టాక్స్ చూడాలి అని తెలుసుకుందాం. సో సార్, స్టాక్ మార్కెట్ మరి అది అంతకుముందు ఏం చేద్దామనంటే యాక్చువల్గా కూడా సార్ నిఫ్టీ సెన్సెక్స్ ఎంత చూసుకుందాం. నిఫ్టీ ఏంటంటే చిన్న కొద్దిగా 30 ప్లస్లో ఉంది. అలాగే ఏంటంటే సెన్సెక్స్ కూడా 93 పాయింట్ల అప్లో ఉంది. మరి ఇంకా బ్యాంక్ నిఫ్టీ ఏముంటుంది? బ్యాంక్ నిఫ్టీ కూడా అంటే కొద్దిగా డౌన్లోనే ఉంది కానీ ఓకే. సో సార్ మరి ఈ పరిస్థితుల్లో ఎలా ఉండబోతుంది ప్రస్తుతం మార్కెట్ ఈరోజు?
అంటే ట్రిగర్స్ ఏం లేవు కాబట్టి ఏదైనా నెగిటివ్ ట్రిగర్స్ వస్తుంది అనేది మార్కెట్ చూస్తుంటుంది. ఇప్పుడు యుఎస్ చూస్తున్నాం, యుఎస్లో లాస్ ఏంజల్స్లో గొడవ అవుతుంది, రివోల్ట్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు ఇండియన్స్ వద్దని మెక్సికోనికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి ఇప్పుడు ఏమైందో తెలిసింది. ఇండియన్స్తో పెట్టుకుంటే ఏమవుద్దో కూడా తెలిసింది. అంటే మన వాళ్ళతో పెట్టుకుని జాబ్ చేసి ఉద్యోగం చేసి కరెక్ట్గా టైం చేసే వాళ్ళకేమో ఇబ్బంది పెట్టి వాళ్ళేమో ఇప్పుడు రివర్స్ అయ్యి అన్ని ప్రభుత్వ ఆస్తులన్నీ ధ్వంసం చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు అర్థమై ఉంటుంది ట్రంప్కి ఇండియన్స్ అంటే ఏంటో ఇప్పుడు అర్థమై ఉంటుంది.
అవును, యాపిల్ ఎలాగే జరిగింది కదా.
సో ఇట్లాంటివి కొంచెం రాకుండా ఉండాలి, ఫ్లేరప్ కాకుండా ఉండాలి అట్లాంటివి జనరల్గా. అంటే అది యాక్చువల్గా అంత పెద్ద ఇష్యూ కాదు. ఆ ఒక స్టేట్లో అంటే మెక్సికోకి దగ్గరలో ఉంది లాస్ ఏంజల్స్ కాబట్టి అక్కడ ఎక్కువ మంది మెక్సికోలు ఉంటారు.
రైట్ అండి. ఇప్పుడు ఇక్కడ దీంట్లో మాట్లాడుకుందాం మళ్ళీ మనము. శివశంకర్ హైదరాబాద్ నుంచి అండి. గుడ్ మార్నింగ్ శివశంకర్ గారు,
Sir good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి.
గుడ్ మార్నింగ్ సార్, చెప్పండి.
Sir sir నమస్కారం సార్.
చెప్పండి సార్. నమస్తే, చెప్పండి సార్.
సార్ నాకు నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ స్టాక్స్ ఏదన్నా కొనొచ్చా సార్ ఇప్పుడు ఈ లెవెల్లో?
Renewable energy stocks long term కండి, అంటే మనకి ఇంకా టైం ఉంది. సో ఇప్పుడు మనం ఇప్పుడు సుజలాన్ కానీ ఇట్లాంటి కొన్ని కంపెనీస్ ఉన్నాయి కదా, ఇట్లాంటివన్నీ కొనుక్కోవాలంటే కొంచెం టైం పట్టుద్ది. సో ఇప్పుడే అంటే ఫజల్ ఫ్యూయల్ నుంచి మన పెట్రోల్ డీజిల్ నుంచి ఈవీకి మారాలి, ఈవీ నుంచి హైడ్రోజన్కి మారాలి. అంటే జీరో కంబషన్, పొల్యూషన్ ఉండదు. అంటే నెక్స్ట్ 5 years తర్వాత నుంచి ఎప్పుడైతే మనం పెట్రోల్ తగ్గించుకుంటామో ఈవీకి మారుతున్నాం దాదాపుగా, అంటే ఇయర్ ఆన్ ఇయర్ పెరుగుతోంది, బట్ ఇంకా పర్సంటేజ్ పెరగాలి. పొల్యూషన్, ఓజోన్ లేయర్ దెబ్బతింటుంది కాబట్టి పొల్యూషన్ రాకుండా ఉండే హైడ్రోజన్కి వెళ్ళాలి. సో చిన్న చిన్నగా మనకి ఇంకా టైం పట్టుద్ది. సో మనం షార్ట్ టర్మ్కి అయితే వద్దండి, లాంగ్ టర్మ్కి అయితే సుజలాన్ కొనుక్కొని పెట్టుకోండి, మంచి వర్కౌట్ అయ్యే ఛాన్సులు ఉంటాయి.
Right sir. So మరో కాలర్ లైన్లో ఉన్నారండి, రమేష్ గారు. Good morning.
Good morning Ramesh గారు.
Sir good morning sir.
Prabhu గారితో మాట్లాడండి.
సార్ ఇది ఇప్పుడు బజాజ్ ఫైనాన్స్ 50 షేర్స్ ఉన్నాయి సార్ నా దగ్గర.
ఓకే.
ఇప్పుడు దాని స్ప్లిట్ ఇంకా బోనస్ ఎట్లా ఎంత అంటే ఎంత వస్తుంది అంటారు సార్, ఏమైనా చెప్పగలరా?
ఆహా, అంటే మీకు బజాజ్ ఫైనాన్స్ 50 ఉన్నాయి. 50 అంటే వాళ్ళు బోనస్ స్ప్లిట్ ఇస్తున్నారు. సో అంటే 4:1 బోనస్, అంటే ఒక షేర్కి 4, అంటే మీకు 200, మీ 50తో షేర్లో కలిపి 250 అవుతాయి. అంటే ఫేస్ వాల్యూ రెండుది ఒకటి అవుతుంది. అంటే అప్పుడు ఏమవుతుంది, 250 షేర్లు మీకు 500 అవుతాయి. అంటే మీకు 50 షేర్లు 500 అవుతాయి. మేబీ డేటు జూన్ అనుకుంటా అండి, జూన్ 27 ఎప్పుడో ఉంది. అప్పుడు దాకా ఆగితే మీకు తర్వాత 500 షేర్లు వస్తాయి. మళ్ళీ లాంగ్ టర్మ్ అయినప్పుడు ప్రజెంట్ రేట్ ఎంత ఉందో మళ్ళీ వస్తే మీకు మంచి ప్రాఫిట్ వచ్చే ఉంటుంది. లాంగ్ టర్మ్ వ్యూ పెట్టుకొని వెయిట్ చేయండి, మంచి ప్రాఫిట్ మీరు తీసుకుంటారు.
రైట్ అండి. సో రమేష్ గారు అది సూచన. సో నెక్స్ట్ నరసరావుపేట నుంచి శ్యామ్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Prabhu గారు good morning sir.
Good morning sir, చెప్పండి సార్.
నా రెండు స్టాక్స్ గురించి సార్. ఇందిరా మెడికో ఒకటి, హెచ్బిఎల్ ఇందిరా మెడికో అండి.
ఏదండి? Indira milk,
Indira Medico, Indraprastha medical corporation sir.
Indraprastha.
Medical college.
Okay okay okay. ఇంకోటి sir?
HBL engineering sir.
HBL engineering. HBL engineering రెండు కొనాలా సార్? ఫ్రెష్ బయింగా?
సార్ ఉంది సార్. ఇందిరా మెడికో వచ్చేసి 590 దగ్గర ఉంది సార్.
హెచ్బిఎల్
హెచ్బిఎల్ వచ్చేసి సార్ ఇది అరౌండ్ 480 దాకా ఉంది సార్. అది కూడా అంతే.
480 అంటే 614 ఉంది. మీరు మంచి ప్రాఫిట్లోనే ఉన్నారు. డౌన్ నుంచి పెరిగింది సార్. ఇంకా ఇది కొంచెం ఉంచుకోండి, ఇంకొంచెం పెరిగే ఛాన్స్ ఉంటుంది. దాదాపు 703 హై అక్కడి నుంచి బాగా కిందకు వచ్చింది. అక్కడి నుంచి ఈ మధ్యనే కొంచెం బాగా న్యూ రిజల్ట్స్ కూడా బాగానే ఉన్నాయి. సో డెఫినెట్గా మీకు ఇంకా 650 660 దాకా ఆగండి, అప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోండి దీంట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇంద్రప్రస్థ మెడికల్ అన్నారు కదా, అది 424 ఉంది సార్. అది మీకు అది కొంచెం తగ్గే ఛాన్స్ ఉంటుందండి. ప్రాఫిట్ ఉంటే మటుకు బుక్ చేసుకోండి దీంట్లో ఇంద్రప్రస్థ మెడికల్లో, ఎందుకంటే అది కొంచెం తగ్గుతుంది. మళ్ళీ మీకు 350 టచ్ అయ్యి అది కట్ అయితే మటుకు ఇంకా 320 330 దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రాఫిట్ ఉంటే బుక్ చేసుకోండి, మళ్ళీ కింద కొనుక్కోవచ్చు.
రైట్ సార్, మరో కాలాల లైన్లో ఉన్నారండి సుబ్రహ్మణ్యం గారు విజయవాడ నుంచి. సుబ్రహ్మణ్యం గారు good morning.
Sir good morning sir.
మాట్లాడండి ప్రభు గారితో.
Prabhu గారు
గుడ్ మార్నింగ్, చెప్పండి సార్.
అది ప్రోస్టమ్ ఇన్ఫో సిస్టమ్స్ లిమిటెడ్ ఒకటి.
ఏదండి?
ఏ ప్రోస్టమ్ PROSTARM.
ప్రోస్ట్రమ్ సిస్టమ్ ఇన్ఫో సిస్టమ్. ఇంకోటి సార్?
ఇంకోటి AG AEGI BOPAK.
AB అండి?
AG, A for apple, E for England, G for girl, I for ice cream.
AEI artificial electronics script పేరు చెప్పండి
ఏజీ స్లోపాక్ అనేది ఉంది సార్.
సార్. మీరు వాయిస్ కొంచెం
కొద్దిగా టీవీ మ్యూట్ చేయండి సుబ్రహ్మణ్యం గారు.
Sir AG AEGES AEGIS BOPAK.
Aegis, Okay, Aegis Vopak. ఎందుకంటే మీ టీవీ వాల్యూమ్ తగ్గించుకుంటే స్క్రిప్ట్ అనేది క్లారిటీగా వినపడుతుందండి, అప్పుడు బాగుంటుంది చెప్పడానికి. ఇప్పుడు ఏజిస్ ఓపాక్ టెర్మినల్స్ లిమిటెడ్ అండి, ఇది 252 ఉంది. మీకు చూస్తే ఇది 252 అంటే మీకు హై వచ్చేసి దాదాపుగా 260 నుంచి, అంటే పెద్ద ఇదిగా లేదు సార్. ఇది మీరు కొనలేదు కదా, ఫ్రెష్ బయింగ్ అయితే వద్దు సార్, వేరే సెలెక్ట్ చేద్దాం, ఇదైతే వద్దు, వేరే చూడండి. ఎందుకంటే కొంచెం ఆల్ టైమ్ హై దగ్గరలోనే ఉంది, పడే ఛాన్సులు ఉంటాయి, పడినా కొనొచ్చు. తర్వాత ప్రోస్ట్రమ్ ఇన్ఫోసిస్టమ్స్ రెండోది మీరు అడిగింది, అది 117 ఉంది. 117 అంటే మీకు ఇది కూడా 118 118, ఇది కూడా బాగా హై నుంచి తగ్గింది సార్. ఇప్పుడు 126 నుంచి 118 అంటే దగ్గరలో ఉంది సార్. ఇది కూడా ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే 1-2 మంత్స్లో మార్కెట్ హై, నిఫ్టీ హై వస్తుంది అనుకుంటున్నా, ఆల్ టైమ్ హై వస్తుంది కాబట్టి అప్పుడు వచ్చినప్పుడు ఇది తగ్గే ఛాన్సులు ఉంటాయి. కొంచెం ఈ రెండు స్క్రిప్ట్లు కూడా ఆగండి, తగ్గిన తర్వాత కొనొచ్చు దయచేసి.
రైట్ అండి, ఇంకొక కాలర్ లైన్లో ఉన్నారు, భగవాన్ గారు హైదరాబాద్ నుంచి. Good morning sir.
Good morning sir. Good morning sir.
Sir Prabhu గారితో మాట్లాడండి.
Yeah, good morning Prabhu garu.
Good morning చెప్పండి sir.
Sir, Hyundai and Bajaj HFL sir.
Hyundai motor limited, Hyundai motor 1953 ఉందండి.
అవును సార్.
బాగా కింద నుంచి పెరిగింది సార్. ఇది మంచి ఫండమెంటల్గా బాగా పెరిగింది. కొంచెం మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ వస్తుంది. మళ్ళీ మీకు 1800 కట్ అయితే మళ్ళీ కిందకు వచ్చే ఛాన్సులు ఉంటాయి. సో 1830 1840 ఆ రేంజ్లో కట్ అవ్వకుండా మళ్ళీ యూటర్న్ తీసుకున్నప్పుడు అప్పుడు కొనండి. లేదు అక్కడి నుంచి మీ కొంచెం కింద పడితే మటుకు 1740 1750 వరకు వచ్చే ఛాన్సులు ఉంటాయి. అంటే అక్కడ చూసి మనం ఏదన్నా ఉన్నప్పుడు కొంచెం భరోసా కావాలంటే ఒక 50% కొనండి, కిందకు వచ్చినాక మళ్ళీ కొనొచ్చు. ప్రాఫిట్ బుకింగ్ అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి. All time high Nifty touch అయితే అన్ని మిడ్ క్యాప్ కానీ స్మాల్ క్యాప్ కానీ వీటిల్లో ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ట్రిగర్ పాయింట్స్ ఏం లేవు. నెక్స్ట్ చిన్న చిన్నగా two steps forward 1 step down, అంటే చిన్నగా ఒక నెల 2 నెలలు తీసుకుంటుందా ఎప్పుడైనా సార్ తీసుకున్న తర్వాత హై టచ్ అయిన తర్వాత మళ్ళీ కిందకు వస్తాయి, అప్పుడు కొనుక్కొని పెట్టుకోవాలి సార్. అమౌంట్ అయితే మీరు క్యాష్ రెడీగా పెట్టుకోండి, అక్రూడ్ చేసుకొని పెట్టుకోండి, అప్పుడు మనకి మంచి రేట్లో దొరుకుతాయి.
రైట్, అది భగవాన్ గారు సూచన. సో మల్లికార్జునరావు గారు తెనాలండి. గుడ్ మార్నింగ్ సార్ మల్లికార్జునరావు గారు.
నమస్తే సార్.
నమస్తే సార్.
మాది డిఎస్పి మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి సార్. ఏ రేట్ ఉందండి అది?
ఏదండి
డిఎస్పి మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి.
రేట్లు చెప్పాలంటే ఇక్కడ ఉన్న టైంలో కుదరదు సార్. మీకు నెంబర్ డిస్ప్లే అవుతుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి, తర్వాత విపులంగా చెప్తాం.
ఓకే సార్. సరే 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 సరే. ఇప్పుడు ఉంచొచ్చా?
ఏమంటారండి?
ఇప్పుడు మీకు అది అంటే మీరు ఏ దాంట్లో పెట్టారు, ఏ సెక్టార్లో పెట్టారు, మిడ్ పెట్టారా, స్మాల్ పెట్టారా, అది ఎంత ప్రాఫిట్లో ఉంది, అవన్నీ చూడాలి కదా సార్. ఒకసారి మీరు ఫోన్ చేసి మీ స్టేట్మెంట్ అయితే ఉందో అది ఫార్వర్డ్ చేస్తే అది చూసి దాని ప్రకారం మనం ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చా, ఇంకా వెయిట్ చేయొచ్చా అని చూసి చెప్తాం సార్. ఒకసారి నెంబర్ డిస్ప్లే అవుద్ది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి.
రైట్, మరో కాలర్ లైన్లో ఉన్నారండి, విజయనగరం నుండి శ్రీని గారు. గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
Sir, ప్రభు గారితో మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
సార్ నమస్తే అండి, చెప్పండి సార్.
సార్ ఆర్చిడ్ ఫార్మా 692లో ఉన్నాయి సార్.
Orchid pharma, okay.
తర్వాత ఏమో ఎస్ఎంఎస్ ఫార్మా 258లో ఉన్నారు సార్.
అన్నీ మీరు ఫార్మాని ఎందుకు కొంటున్నారు
అదే బాగుంటుందేమో ఫార్మా అని చెప్పేసి తీసుకున్నాం సార్.
సరే?
తర్వాత సార్ ఇది ఆర్వీఎన్ఎల్ 420లో ఉన్నాయి సార్.
ఏదండి?
ఆర్జిఎంఎల్
ఆర్వీఎన్ఎల్
ఆర్వీఎన్ఎల్,
ఆర్వీఎన్ఎల్
అవును సార్.
ఓకే.
ఇది హోల్డ్ చేయొచ్చా లేకపోతే ఎగ్జిట్ అవ్వాలా అనేసి.
ఓకే చెప్తాను. అంటే ఎప్పుడైనా సరే ఒకే సెక్టార్లో పెట్టకూడదు, డైవర్సిఫైడ్ ఉండాలి. ఎందుకంటే ఒక్కో సెక్టార్లో మనకి నచ్చిన ఒకటో రెండో కంపెనీలు సెలెక్ట్ చేసుకుంటూ 13 సెక్టార్లు ఉన్నాయి కాబట్టి 13 సెక్టార్లో మంచి కంపెనీలు సెలెక్ట్ చేసుకుంటే బెస్ట్ అండి.
సార్.
ఆర్వీఎన్ఎల్ అన్నారు, 429 ఉంది సార్. ఇది మీరు కొనొచ్చండి, ఇక్కడ కొనుక్కోవచ్చు, ఎందుకంటే ఆర్డర్స్ కూడా బాగున్నాయి వీళ్ళకి. సో మీకు 600 దాదాపు 607 నుంచి పడింది, కిందకు వచ్చి బాగా ఇప్పుడు పర్వాలేదు. సో మీకు అతి తొందరలో అంటే 10% 20% వచ్చే అవకాశం ఉంటుంది. లాంగ్ టర్మ్ అనుకుంటే మళ్ళీ ఏదైనా పడ్డప్పుడు ఏదైనా చిన్న కరెక్షన్ వచ్చినప్పుడు కొనుక్కోవచ్చు అంటే కొంచెం ఆగచ్చు, లేదా షార్ట్ టర్మ్ 30% అలా ఉన్నప్పుడు ఏది కొనుక్కొని 30% 20% రాగానే తీసేయండి. తర్వాత మీరు అడిగింది ఆర్చిడ్ ఫార్మా 731 ఉంది సార్. ఆర్చిడ్ ఫార్మా బాగా పైనుంచి బాగా కొట్టేశారు సార్. ఇది బాగా 1868 నుంచి బాగా డౌన్ ఉంది, ఇంకా కొంచెం డౌన్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. 705 కట్ అయితే 680 దాకా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇది కొంచెం ఆగండి దయచేసి. తర్వాత మీరు ఎస్ఎంఎస్ ఫార్మా అన్నారు, 256 ఉంది సార్. ఇది 256 అంటే ఇది కొనొచ్చండి, ఇది కొనుక్కోండి, ఎస్ఎంఎస్ ఫార్మా కొనొచ్చు. రైట్ టైం ఇప్పుడు కొనుక్కొని మీకు మీ టార్గెట్ ప్రకారం ఎంత ఉందో 20 30 40 ఉంటే అక్కడ దాకా వచ్చు. ఎందుకంటే ఆల్ టైమ్ హై వచ్చేసి మీకు 368 దాకా ఉంది. సో మీ పర్సంటేజ్ వచ్చినప్పుడు బయటకు వచ్చేయండి.
అంతే కదా, ఎవరైతే చేసుకుని వచ్చేస్తే
ఇప్పుడు కొనొచ్చండి, కొని పెట్టి హోల్డ్ చేసుకోవచ్చు.
రైట్ సార్. సార్ మరో కాలర్ లైన్లో ఉన్నారు, హైదరాబాద్ నుండి ప్రసాద్ గారు. గుడ్ మార్నింగ్ ప్రసాద్ గారు,
సార్ నమస్కారం సార్. సార్ రెండు స్టాక్స్ అండి.
మాట్లాడండి ప్రభు గారు.
ఒకటి ఆయిల్ కంట్రీ ట్యూబులార్ లిమిటెడ్ ఒకటి, తర్వాత BMW industries. Hello,
ఏదండి? DM
BMW industries limited, రెండోది ఆయిల్ కంట్రీ ట్యూబులార్ లిమిటెడ్.
Okay అండి,
వీటి ప్రోగ్రెస్ ఎట్లా ఉంటుంది సార్?
Oil okay, oil country tubular limited వచ్చి 76.6 అని ఉండి ఇవాళ 2% దాకా పెరిగింది, 1.58% దాకా పెరిగింది.
అంటే మీరు
ఇది అంటే హై వచ్చేసి మీకు 92 95 ఆ రేంజ్ నుంచి కిందకు వచ్చింది సార్. ఇప్పుడు కొనుక్కోవచ్చండి. ఇది హోల్డ్, మీరు అలా ఆల్రెడీ కొనుంటే మటుకు హోల్డ్ చేసుకోండి. ఇంకా కొంచెం 90 91 దాకా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇది కొంచెం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మధ్య రిజల్ట్స్ వచ్చినాయి, రిజల్ట్స్ కూడా పర్వాలేదు, బాగానే, అంత నెగిటివ్గా ఏం లేవు. సో డెఫినెట్గా ఉంచుకోవచ్చు. ఇంకోటి ఏదన్నారు?
New industries, B for Bombay, BMW.
ఏదండి? BMW industries వచ్చేసి 56.880 ఉంది సార్. దాదాపు 2% అబోవ్ పెరిగింది ఇవాళ. ఇది కూడా కొనొచ్చండి ఇక్కడ. ఇది కూడా బాగానే ఫండమెంటల్గా స్ట్రాంగ్ ఉంది. టెక్నికల్ కూడా 200 days DMA, 50 days DMA దాటింది. సో టెక్నికల్ కూడా సౌండే ఉంది. సో డెఫినెట్గా కొనుక్కోవచ్చు మీరు. దాదాపుగా హై అంటే దాదాపు 77 78 దాకా ఉంది సార్ ఇది. సో కొనుక్కొని మీకు 65 ఆ రేంజ్లో వచ్చినప్పుడు మళ్ళీ ఎగ్జిట్ అయిపోండి, ప్రాఫిట్ బుక్ చేసుకోండి. అప్పటిదాకా వెయిట్ చేయండి, 65 వచ్చేదాకా హోల్డ్ చేయొచ్చండి ఇది.
రైట్ ప్రసాద్ గారు, అది సూచన. సో ఏంటంటే నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, సత్య ఫ్రమ్ హైదరాబాద్. నమస్తే అండి,
సార్ నమస్తే సార్.
మాట్లాడండి ప్రభు గారితో.
సార్ నమస్తే సార్.
నమస్తే అండి సత్య గారు, చెప్పండి.
సార్ ఇది లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ గురించి చూస్తున్నామండి. సిడిఎస్ఎల్ ఎలా ఉంటుంది కొద్దిగా, అంటే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్కి it is అడ్వైజబుల్లా కాదా?
CD
ఒకవేళ దీనికి CDSL.
okay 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 sir, CDSL ఇది మల్టీ బ్యాగర్ కంపెనీ. ఎందుకంటే ఇదివరకు అవేర్నెస్ లేదు, ఇన్వెస్ట్మెంట్ చేయాలనేది అవేర్నెస్ లేదు. ఇప్పుడు ఎక్కువ అవేర్నెస్ పెరుగుతోంది. ఈవెన్ ఆడవాళ్ళు కూడా ఉద్యోగాలు చేసేవాళ్ళు కాదు, వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి ఫ్యామిలీ అంటే డబుల్ పే చెక్ వస్తుంది, ఇన్వెస్ట్మెంట్ పెరిగింది. ఎస్ఐపి ద్వారా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. 26,000 కోట్లు మేలో కొంచెం తగ్గినాయి కానీ జనరల్గా 26,000 కోట్ల దాకా వచ్చింది, మేలో 24 చిల్లర వచ్చింది. సో ఎందుకంటే కొంతమంది ప్రాఫిట్ బుక్ చేసుకుంటున్నారు, అలా బుక్ చేసుకోకుండా ఉండాలి. ఇవన్నీ కూడా మాన్యువల్గా ఉండేవి, కానీ ఇప్పుడు డీమ్యాట్లో పెట్టుకుంటున్నారు కాబట్టి డీమ్యాట్ నెంబర్స్ పెరుగుతున్నాయి. సో సిడిఎస్ఎల్ కానీ రేపొద్దున ఎన్ఎస్డిఎల్ వస్తే ఎన్ఎస్డిఎల్ కానీ ఇవి కొనుక్కోవచ్చు. ఇవి గవర్నమెంట్వి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనం కొనుక్కొని లాంగ్ టర్మ్ పెట్టుకుంటే మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి డెఫినెట్గా. ఇలాంటివి పడినప్పుడల్లా అంటే ఏ రోజైతే పడిందో 5% 10% పడింది అనుకోండి, ఆ పడినప్పుడల్లా మీరు కొంత ఎక్రూట్ చేద్దాం అనుకున్నప్పుడు దాంట్లో కొంత పార్ట్ ఎక్రూట్ చేయండి. లాంగ్ టర్మ్లో మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
రైట్ అండి, మరో కాలర్ లైన్లో ఉన్నారండి, మాధవి గారు హైదరాబాద్ నుంచి. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం ప్రభు గారితో మాట్లాడండి.
సార్ ఏం లేదు, నా దగ్గర అంటే 4-5 ఇయర్స్ బ్యాక్ నాకు ఒక 50,000 వరకు కార్వీలో స్టాక్ ఉండేవండి. ఇప్పుడు అది లేదు కదా, అంటే నా స్టాక్ ఎలా తెచ్చుకోవాలి ఏంటి అనేది చెప్తారా సార్?
కార్వీలో 50,000 స్టాక్స్ ఉన్నాయి. సో జనరల్గా ఏంటంటే కార్వీ ఉన్నప్పుడు లాస్ట్లో సెబీ ఏం చేసిందంటే ఒక ఇద్దరికి అంటే ఐఎల్ఎఫ్ఎస్ కను యాక్సిస్ బ్యాంక్ వాళ్ళకి ఈ డిమాట్స్ అకౌంట్స్ కొంత అమ్మేసి ఆ డబ్బులు కొంతమంది షేర్లు రావాల్సిన వాళ్ళకి అడ్జస్ట్ చేశారు. అట్లా ఏం చేశారంటే కార్వీలో ఉన్న అకౌంట్స్ అన్నీ వాళ్ళిద్దరు షేర్ చేసుకున్నారు. మీకు అంతకుముందు మెయిల్ ఇచ్చుంటే కనుక ఆ మెయిల్కి వస్తుంది, ఆ మెయిల్లో డీటెయిల్స్ ఉంటాయి. ఎందుకంటే అక్కడ వాళ్ళు మెయిల్ ఇచ్చేసి ఇక్కడ అకౌంట్ ఓపెన్ చేయనని, వాళ్ళు అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు అక్కడి నుంచి మీకు ఆ షేర్లన్నీ వాళ్ళు పర్మిషన్ ఉంటుంది కాబట్టి ఆ డిమాట్ అకౌంట్ వాళ్ళకి ఇది అవుతుంది. సో అప్పుడు ఆ షేర్లన్నీ మీకు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో డిమాట్లో ఉంటే ఓకేనండి, పూల్లో ఉందా వచ్చే ఛాన్స్ లేవు, ఎందుకంటే ఎవరు అడగటానికి ఛాన్స్ కూడా లేదు. మీకు డిమాట్లో ఉన్నాయంటే సేఫ్. అదే నేను చెప్తున్నా, 100% డిమాట్ అకౌంట్లో ఉన్నాయంటే మీకు తెలియకుండా ఒక్క షేర్ కూడా బయటికి రాదు. వచ్చిన ఇమీడియట్ కంప్లైంట్ చేస్తే వాళ్ళు పనిష్మెంట్ కూడా చేస్తారు. సో ఇదివరకు లేవు ఇట్లా. సో సేఫ్టీ డిమాట్లోనే ఉంది. మీకు డిమాట్లో ఉన్నాయా? హలో, డిమాట్లో ఉన్నాయండి మీకు?
అవునండి.
డిమాట్లో ఉంటే మీ షేర్లు ఎక్కడికి పోవు, వస్తాయి, 100% వస్తాయి. మీరు మీ మెయిల్ ఐడి పాత చెక్ చేసుకోండి, అక్కడి నుంచి మెయిల్ వచ్చి ఉంటుంది, ఈ మా దగ్గర ఓపెన్ చేయండి, అకౌంట్ ఓపెన్ చేయండి అని. లేదా ఐఎల్ఎఫ్ఎస్ కానీ యాక్సిస్ బ్యాంక్ కానీ కాంటాక్ట్ నెంబర్ దొరికితే వాళ్ళు కాంటాక్ట్ చేయండి, మీ డీటెయిల్స్ కార్వీ డీటెయిల్స్ చెప్తే వాళ్ళు చెప్తారు. అప్పుడు అకౌంట్ ఓపెన్ చేసుకొని మీ షేర్లు మీరు తీసుకోవచ్చు.
రైట్ సార్, మరో కాలర్ లైన్ ఉన్నారండి. గణేష్ గారు, నెల్లూరు జిల్లా కావలి. గణేష్ గారు, good morning.
Sir good morning, నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి సార్.
నా పేరు గణేష్ అండి. మాది వచ్చేసి నెల్లూరు జిల్లా కావాలండి.
Okay sir,
మేము కొద్దిగా కొత్తగా ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నామండి. దేని మీద చేస్తే కరెక్ట్గా ఉంటుంది అనేసి కనుక్కుందాం అనేసి అండి.
మీ ఏజ్ ఎంత అండి?
మాకు ఏజ్ వచ్చేసి 45 అండి.
45. ఓకే. మీకు జనరల్గా ఏంటంటే ఈక్విటీలో పెట్టాలంటే ఏజ్ మైనస్ 100 పాయింట్స్ తీసుకుంటే దాదాపు 55% ఈక్విటీలో పెట్టచ్చు. General formula
General formula.
ఈ రిస్క్ ఎక్కువ తీసుకోవచ్చు. అంటే ఏజ్ పెరుగుతున్నప్పుడు రిస్క్ తీసుకోలేరు కాబట్టి ఆ డెట్ ఫండ్లో పెట్టుకొని ఏజ్ ప్రకారం అంత దాంట్లో ఇది చేసుకొని కట్ చేసుకొని, so మీకు 55% 60% ఉంది కాబట్టి మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఈ ఈక్విటీ కాకుండా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్మెంట్ చేయండి.
Okay,
ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏ ఫండ్లో ఏదైనా బ్యాలెన్స్ ఫండ్ కానీ మిడ్ క్యాప్ కానీ స్మాల్ క్యాప్ కానీ అది స్టడీ చేయండి. ఏం చేస్తున్నారు, ఏ స్క్రిప్ట్ కొంటున్నారు, ఎందుకు కొంటున్నారు అనేది మీకు అవగాహన వస్తుంది. తర్వాత తర్వాత ఏంటంటే మీరే ఇంకొకరికి చెప్పే అవకాశం ఉంటుంది. ఇది పెద్ద రాకెట్ సైన్స్ ఏం కాదు. మీకున్న డబ్బులతో ఫండమెంటల్స్ ఉన్న కంపెనీ, రైట్ కంపెనీస్ రైట్ టైంలో ఎంటర్ అయ్యి మనం కూర్చుంటే బ్యాంకుల కంటే ఎక్కువ ఇంట్రెస్ట్ రావాలి. అదే మన టార్గెట్. అదే ట్రేడింగ్ చేసి పొరపాటును కూడా ట్రేడింగ్ టచ్ చేయకుండా మీరు ఇన్వెస్ట్మెంట్ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇంకా మీకు పూర్తిగా డీటెయిల్స్ కావాలంటే నెంబర్ డిస్ప్లే అవుతుందండి, నా నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఆ నెంబర్కి మీకు ఫోన్ చేస్తే మీకు పూర్తిగా చెప్తాం. డెఫినెట్గా చెప్పిన ప్రకారం దాని ప్రకారం ఇన్వెస్ట్మెంట్ యాంగిల్లోనే వెళ్ళండి. లాంగ్ టర్మ్లో మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి.
రైట్. ప్రేక్షకులకు విజ్ఞప్తి, అలానంటే ప్రభు బిజినెస్ అనలిస్ట్ అని తర్వాత నెంబర్ డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఆ నెంబర్ని ఒకసారి మీరు కాంటాక్ట్ చేస్తే తప్పనిసరిగా ఇక్కడ కాంటాక్ట్ చేసి ముందర సలహా తీసుకోండి. తీసుకున్న తర్వాత అక్కడ కూడా చేసి ఫైనల్గా అక్కడ ఎలాగ ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎలా చేయాలనే దాన్ని మీరు చూసి తప్పనిసరిగా చేసి మీరు ప్రయోజనం పొందాలి. అలాగే ఏంటంటే యాక్చువల్గా మరో కొత్త ఆలోచన కూడా ప్రైమ్ 9 యాజమాన్యం మధ్యలో ఉండింది. ప్రస్తుతం ఏంటంటే లేడీ ఇన్వెస్టర్స్ పర్టికులర్ కూడా ఒక ప్రోగ్రామ్ ప్లాన్ చేయాలనే ఉద్దేశం ఉంది. దాని మీద కూడా ఏమైనా ప్రేక్షకులు కూడా మాతో మాట్లాడుతున్నప్పుడు అప్పుడప్పుడు కొద్దిగా వాళ్ళ అభిప్రాయం షేర్ చేసుకుంటే తప్పనిసరిగా దాని మీద కూడా మేము కొంత ఫోకస్ చేసే అవకాశం ఉండొచ్చు. కాబట్టి అంటే ఏంటంటే లేడీ ఇన్వెస్టర్స్, లేడీస్ ఎక్కువ మంది ఏంటంటే ఇప్పుడు ఇందాకనే మాట్లాడుకున్నాం సార్ కదండి. కాబట్టి అంటే తప్పనిసరిగా వాళ్ళు కూడా అంటే ఇన్వెస్ట్మెంట్ కోసం చాలామంది మనతో కాంటాక్ట్ చేస్తూ ఉన్నారు. తప్ప
ఎందుకంటే నెంబర్ ఆఫ్ పర్సన్స్ పెరుగుతున్నారండి. ఎందుకంటే జెంట్స్ కంటే లేడీస్ ఫైనాన్షియల్ ప్లానింగ్ సూపర్గా ఉంటుంది. వాళ్ళు చేశారంటే పర్ఫెక్ట్ ఉంటుంది. జెంట్స్ అనుకోండి కొంచెం టెంప్టేషన్ అయ్యి ఇంట్రాడే చేయడం అట్లా పోగొట్టుకోవడం జరుగుద్ది. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఒక డిసిషన్ తీసుకుంటే ఆ డిసిషన్ ప్రకారం స్టిక్ ఆన్ అవుతారు.
ఓకే,
సో డెఫినెట్గా అప్పుడు ఆ ఫ్యామిలీ కూడా బాగుంటుంది. ఆ డబ్బులన్నీ ఉంటాయి కాబట్టి వెల్త్ క్రియేట్ అవుతుంది, ఫ్యామిలీ బాగుంటుంది, స్టేట్ బాగుంటుంది, కంట్రీ బాగుంటుంది, ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉంటుందండి ఎక్కువ.
అదే కాకుండా ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఉంటుంది వాళ్ళ దగ్గర, డిసిప్లిన్ ఉంటుంది తప్పనిసరిగా వాళ్ళ దగ్గర.
అందుకని డెఫినెట్గా ఆ ప్రోగ్రామ్ పెట్టడం మంచి తరుణం అండి.
అందువల్ల తప్పనిసరిగా అది మంచి
సో ఎక్కువ మంది రెస్పాన్స్ అయ్యే ఛాన్సులు కూడా ఉంటాయి.
అదేనండి,
ఎందుకంటే నెంబర్ ఆఫ్ డీమ్యాట్ అకౌంట్స్ ఆడవాళ్ళ అకౌంట్స్ కూడా పెరుగుతున్నాయి.
అదే అదే అదే
సో ఇన్వెస్ట్మెంట్స్ పెంచుతున్నారు కాబట్టి మంచి ఆలోచన అండి.
అదే తప్పనిసరిగా అదే ప్రైమ్ 9 యాజమాన్యం ఆ దిశ కూడా ఆలోచిస్తుంది తప్పనిసరిగా. అంటే కొన్ని రోజులు అయితే ఏంటంటే ప్రేక్షకుల నుంచి కూడా రెస్పాన్స్ ఎలా ఉంటుందనే దాని మీద కూడా మేము కొంత అవగాహన ఉంటే తప్పనిసరిగా దాన్ని ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అంటే
నాదొక రిక్వెస్ట్ ఏంటంటే ఇప్పుడు యాప్లు కానీ ఆన్లైన్లో వస్తుందని చెప్పి యాప్లు ఓపెన్ చేస్తున్నారు. దయచేసి మనకు తెలియని చోట ఓపెన్ చేయకండి. ఏదన్నా ప్రాబ్లం వస్తే మనం అక్కడికి వెళ్ళి వాళ్ళని ఏదన్నా చేస్తే చొక్కా పెట్టి అడిగేటట్టు ఉండాలి. మన డబ్బులు it's hard money, hard earned money, అది పోకుండా ఉండాలంటే మనకు తెలిసిన మన దగ్గరలో ఉన్నది మనకు తెలిసిన వాళ్ళు ఇది పర్వాలేదు అనుకున్న చోట ఇది చేయండి. ఎందుకంటే ఆన్లైన్ చేస్తే వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు, ఏంటో. మనం ఇన్వెస్ట్మెంట్ పెడతాం, బాగానే ఉంటుంది, పెరిగిందంటారు, బాగానే ఉంటుంది, మళ్ళీ తీసుకుందామంటే రూపాయి రాదు, చాలా ఇబ్బంది పడతారు. ఇలాంటివి యాప్స్, భయంకరమైన యాప్స్ చాలా ఉన్నాయి. దయచేసి అలాంటి యాప్స్ జోలుకు వెళ్ళొద్దు, మీ హార్డ్ అండ్ మనీ పోగొట్టుకోవద్దు. మీకు తెలిసిన వాళ్ళతో, మీ దగ్గరలో ఉన్న వాళ్ళకి మీ ఏదైనా ప్రాబ్లం వస్తే ఆఫీస్కి వెళ్ళి నిలదీసే అవకాశం ఉన్నప్పుడు అలాంటి వాటిని ఇన్వెస్ట్మెంట్ చేయండి, డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేయండి. సో డెఫినెట్గా తెలిసిన వాళ్ళ దగ్గర చేస్తే చాలా మంచిది. సో మనకు రిలయబుల్ ఉంటుంది, ట్రస్ట్ ఉంటుంది, ఆ ట్రస్ట్ వర్తినెస్ ఉండాలి. ఎవరో ఏంటో తెలియకుండా ఎక్కడో ఓపెన్ చేస్తే ఏదైనా ప్రాబ్లం వస్తే మనం అక్కడికి వెళ్ళనని కూడా వెళ్ళలేము, వాళ్ళు ఎవరో కూడా తెలియదు. సో ఇట్లా మన క్రిప్టోలో కూడా చాలా మంది పోగొట్టుకుంటున్నారు. నా రిక్వెస్ట్ ఏంటంటే మన పార్లమెంట్లో బిల్ పాస్ అయిన తర్వాతనే క్రిప్టోలో పెట్టండి, అప్పుడు దాకా వద్దునే వద్దు.
ఎస్
లేదు ఏదన్నా మీకు ఇదైపోయిందంటే ఇప్పుడు సపోజ్ ఈక్విటీలో ఒక 5,000 10,000 ప్రాఫిట్ ఉంది, ఆ 5,000 దీంట్లో పెట్టుకుందాం అనుకున్నప్పుడు అలాంటి అమౌంట్ పెట్టండి, పోతే పోయిన పర్వాలేదు అనుకున్నప్పుడు.
అవును,
అది నా రిక్వెస్ట్.
రైట్ సార్, కరెక్టే. కాబట్టి అంటే ఆ సూచన అలాగా పాటించండి. అట్లాగేంటంటే మరొకటి సార్ ఏంటంటే సార్ ఇప్పుడు మరి సూచీలు ఇవాళ ఫ్లాట్గా ప్రారంభమయ్యాయి.
అంటే జనరల్గా ఫ్లాట్గానే ఉంటుందండి.
అంటే అంతర్జాతీయ మార్కెట్లో సానుకూల సందేశాలు ఉన్నాయి కానీ స్వల్ప ట్రేడింగ్ ఉంటున్నట్టుంది.
ఎప్పుడైతే మీకు 20 అంతే అండి, ఎందుకంటే ఒక్కసారి ఇది అయినప్పుడు మళ్ళీ కొంచెం కన్సల్టేషన్ అవుతుంది. 25,150 దాటిన తర్వాత అది దాటట్లేదు చూడండి, 5 పాయింట్లు 10 పాయింట్లు అక్కడే ఉంటుంది, అక్కడ అక్కడే కొట్టుకుంది.
అక్కడక్కడే ఊగిసలాడుతుంది.
ఎప్పుడైతే దాటిందో అక్కడి నుంచి మీకు 1000 పాయింట్లు వచ్చే ఛాన్స్ ఉంటుంది. కానీ ఎట్ ఎ టైం కాదు, ఎట్ ఎ స్ట్రెచ్ కాదు. సో చిన్న చిన్నగా మనం అనుకున్నట్టుగా 2 స్టెప్పులు ముందుకు, ఒక స్టెప్ డౌన్.
అవును.
సో ఒక నెల వస్తుందా, 2 నెలలు వస్తుందా, 3 నెలలు వస్తుందా, డిసెంబర్ లోపల అయితే ఆల్ టైమ్ హై వచ్చి తీరే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో వచ్చినప్పుడు చాలా మందికి కూడా ప్రాఫిట్ బుకింగ్ ఉంటుంది, అంటే ఎక్కువ ప్రాఫిట్స్లో ఉంటాయి. అవి ప్రాఫిట్ బుక్ చేసుకోవాలి.
ఓకే,
చేసుకొని మళ్ళీ మార్కెట్ పడినప్పుడు కిందకు వచ్చినప్పుడు మళ్ళీ కొనుక్కుంటే అవకాశం బాగుంటుంది.
రైట్. అదే సెన్సెక్స్ 30 సూచీలో ఎంఐఎం, రిలయన్స్, ఎటర్నల్, హెచ్సిఎల్ అవన్నీ కూడా ఏంటంటే ప్రస్తుతం ఏంటంటే కొంత లాభాలు, టాటా స్టీలు, బజాజ్ ఫిన్సర్వ్ ఉన్నాయట. అట్లా లాభాల్లో ఉండేవి కొద్దిగానే ఉంటే ఇప్పుడు ఏమైనా మనం బుక్ చేసుకునే అవకాశం ఉంటుందా?
బుక్ చేసుకోవాలండి, ఎందుకంటే లేదంటే 50% అన్నా చేసుకోవాలి.
తప్పనిసరిగా.
50% ఉన్నప్పుడు అది ఒకవేళ తగ్గినా మనం ప్రాఫిట్లోనే ఉంటాం. సో ఆ ప్రాఫిట్ బుకింగ్ అనేది కంపల్సరీ సర్వసాధారణం చెయ్యాలండి. చేయకపోతే మళ్ళీ ఆల్ ఆఫ్ ఏ సడన్ మనం కొన్న రేటుకి వస్తే బాధ అనిపిస్తుంది.
అంతే కదా.
సో ఆ అవకాశాన్ని, ఆ రిట్రేస్మెంట్ వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలంటే ప్రాఫిట్ బుక్ చేసుకోవడం ఉత్తమం.
అది అలాగే మరి ప్రైవేట్ బ్యాంక్స్ కూడా అట్లాగే ఏంటంటే అవి కూడా షేర్లు ఐటీసీ, అలాగే ఏంటంటే కోటక్ మహీంద్రా, ఇండస్ఇండ్ బ్యాంకు, హెచ్డిఎఫ్సి, ఎలాంటి మహీంద్రా, టీసీఎస్ ఇవి కూడా కొద్దిగా
అంటే దాదాపు కింద నుంచి 49,000 కంటిన్యూగా పెరిగింది కదండి. అది ప్రాఫిట్ బుక్ కొంతమంది బుక్ చేసుకుంటారు.
బుక్ చేసుకున్నాను. అందువల్ల ఏంటంటే నష్టాలకు వెళ్తుంది కదా.
ఇంకా 25% నుంచి 26% బ్యాంక్ నిఫ్టీలో ఇంకా క్వశ్చన్ ఉంది. బ్యాంక్ స్టాక్స్ ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి, కానీ ఎట్ ఎ స్ట్రెచ్ కాదు, చిన్న చిన్నగా పెరుగుతుంటుంది. మంచి ఫండమెంటల్ ఉన్న బ్యాంకులు డివిడెండ్ వస్తుంది కదా మనకి, డివిడెండ్ వస్తుంది కాబట్టి మనకి వర్కౌట్ అవుతుంది.
అవునండి, మనకు వర్కౌట్ అవుతుంది.
సో డెఫినెట్గా కొంచెం స్క్రిప్ట్ పెరిగిందంటే మనకి ప్రాఫిట్లో వచ్చే అవకాశాలు ఉంటాయి.
అంతే కదా సార్. రైట్, మరి మరొక కాలర్, లాస్ట్ కాలర్ తీసుకుందామండి. వెంకటేష్ గారు జగిత్యాల నుంచి. గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
ప్రభు గారితో మాట్లాడండి.
Hello.
మాట్లాడండి వెంకటేష్ గారు.
గుడ్ మార్నింగ్, చెప్పండి సార్.
నమస్తే సార్. ఏం లేదు సార్, డిఎల్ఎఫ్ ఉన్నాయి మా దగ్గర, ఎన్జిబీస్ ఉన్నాయి చాలా రోజుల నుంచి వెళ్ళి, అవి ఎగ్జిట్ కామంటారా ఉంచుకోమంటారా?
సార్ ప్రాఫిట్ ఎంతలో కొన్నారు డిఎల్ఎఫ్?
డిఎల్ఎఫ్ నేను 480లో తీసుకున్నాను.
సార్ 480 అంటే ఆల్మోస్ట్ డబుల్ 868 ఉంది సార్. ప్రాఫిట్ బుక్ చేసుకోండి దయచేసి, లేదా 70% బుక్ చేసుకోండి. బుక్ చేసుకున్న దాంట్లో వేరే ట్రై చేసుకోవచ్చు. ఇంకోటి ఏదేమన్నారండి?
NHP government
ఏదండి?
NH.
NSC. NSC unlisted company కొనుక్కోవచ్చండి. ఎందుకంటే బిఎస్సి మనకి 800కి ఇచ్చారు. ఆ బిఎస్సి టర్న్ ఓవర్ ప్రకారం దాదాపుగా అది 7,000 దాకా వెళ్ళింది, 800కి ఇచ్చింది. సో ఎన్ఎస్సి బిఎస్సి కంటే ఎక్కువ టర్న్ ఓవర్ కాబట్టి డెఫినెట్గా దానికంటే ఎక్కువ లాంగ్ టర్మ్లో ఎక్కువ వెళ్ళే ఛాన్సులు ఉంటాయి. కాబట్టి మార్కెట్లో ఇప్పుడు 2250 నడుస్తుంది. మీకు ఎక్కడన్నా ఆ రేట్లో దొరికినా, కొంచెం తక్కువలో దొరికినా, కొంచెం ఒక 100 అటు ఇటు ఉన్నా కొనుక్కోండి. అదే రిజిస్టర్డ్ అన్లిస్టెడ్ షేర్స్ అమ్మే వాళ్ళు ఉంటారు, వాళ్ళ దగ్గరే కొనుక్కోండి. ఎవరు పడితే వాళ్ళ దగ్గర కొనుక్కోవద్దు. వాళ్ళు కొనుక్కుంటే మనకి మన డబ్బులు సేఫ్గా ఉంటాయి. సో ఆ షేర్లు మనకి టైం పట్టింది రావడానికి. అందుకని తెలిసిన వాళ్ళు ప్లస్ రిజిస్టర్డ్ షేర్ ఎవరైతే ఉన్నారో లైసెన్స్ ఉన్న వాళ్ళ దగ్గరే కొనండి, అప్పుడు మన డబ్బులు సేఫ్గా ఉంటాయి.
రైట్, కరెక్ట్. లైసెన్స్ ఉన్న వాళ్ళ దగ్గర ఉంటేనే మన డబ్బులు సేఫ్గా ఉంటాయి. సో తప్పనిసరిగా. సో thank you ప్రభు గారు, thanks for joining for today's live program.
Thank you అండి.
So మళ్ళీ రేపు ఉదయం 9:30 ప్రసారం అయ్యే Business Prime Time ప్రోగ్రాంలో మళ్ళీ కలుసుకుందాం ప్రభు గారితో. సో చూస్తూనే ఉండండి Prime9. నిజం ఇదే మా ఇజం.